Hi guys, welcome back Archana Reddy vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా బాబు బర్త్డే అండి. 6 కంప్లీట్ అయిపోయి 7 వచ్చాయి తనకి. మార్నింగ్ లేవంగానే స్నానం చేసి ఇంట్లో స్వామికి అయితే దండం పెట్టేసుకున్నాడండి. తర్వాత మా ఇంటి దగ్గర గుడికి తీసుకెళ్ళాను. అక్కడ స్వామివారిని ఇలా ఉత్సవ విగ్రహాలని ఇలా డెకరేట్ చేస్తున్నారండి. ఈవినింగ్ పార్వేట అని చెప్పేసి ఇక్కడ చేస్తారు ఉత్సవము. ఆ ఉత్సవం కోసం అయితే రెడీ చేసేస్తున్నారు. ఈవినింగ్ పార్వేటకు కూడా మళ్ళీ వెళ్ళామండి మేము కూడా. చాలా బాగా జరిగింది. పెద్ద ఓపెన్ ప్లేస్లో బార్గేట్స్ పెట్టేసి కుందేలుని వదులుతారండి ఆ ఫంక్షన్లో. అదే అండి, దానికి మేము కూడా ఈవినింగ్ వెళ్ళాము. అది కూడా వీడియో ఉందండి. ఓకే అండి. ఈ పెద్ద గ్రౌండ్లోకి స్వామివారు అయితే ఎంటర్ అయిపోయారండి. అక్కడ ఒక అతను నిల్చున్నాడు చూడండి, అతని చేతిలో ఉంది కుందేలు. అతను తీసుకొని కిందికి అయితే వస్తున్నాడు. చాలామంది జనం ఉండిన్నారండి. అస్సలు వీడియో తీయడానికి అవ్వట్లేదు, ఎవరో ఒకరు అడ్డం వస్తూనే ఉన్నారు. లైట్గానే కనిపిస్తుందండి. అదిగోండి ఇప్పుడైతే క్లారిటీగా కనిపిస్తుంది. అతనైతే వదిలేస్తాడండి కుందేలుని. అది ఇంకా మనుషులు ఉన్నారని అటు ఇటు పరిగెడతా ఉంటుంది. ఎవరికైతే దొరికితే వాళ్ళకి అదృష్టం అంట అండి. కొంతమంది దొరికిన వాళ్ళు కోసుకొని తింటారు, కొంతమంది కోసుకోరంట అండి. లాస్ట్ ఇయర్ దొరికిన వాళ్ళైతే తిరుమలకి వెళ్ళి అక్కడ అడవిలో అయితే వదిలిపెట్టేశారంట. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ అయితే ఒక చిన్న బాబుకు దొరికిందంట అండి కుందేలు. ఈ ఇయర్ అయితే ఎవరికో పెద్దవాళ్ళకే దొరికింది. ఇక్కడ మా ఏరియాలో ఉన్న వాళ్ళకే దొరికిందండి. అక్కడ పోలీస్ వాళ్ళు కూడా ఫుల్ టైట్ సెక్యూరిటీ ఉంటుందండి, కొట్టుకోకుండాను. చాలా జనం వస్తారండి. ఇంకా తర్వాత ఎవరికో దొరికేసిందండి కుందేలు అయితేను. ఆ క్రౌడ్లో నాకైతే అంతగా అయితే అర్థం కాలేదు. మొత్తానికైతే దొరికింది. అంత తొందరగానా అని చెప్పేసి మళ్ళీ వదిలేశారు. మళ్ళీ వెళ్ళిపోయింది. ఇంక అందరూ పరిగెడుతున్నారండి, ఒకటేమైనా కొట్టుకుంటున్నారు, తోసుకుంటున్నారు, పరిగెడుతున్నారు. ఇంకా తర్వాత కొంచెం దూరం వెళ్ళాక మళ్ళీ ఎవరికో దొరికిందంట అండి. ఇంకా వాళ్ళే తీసేసుకున్నారు. ఇంకా తర్వాత ప్రసాదము అవన్నీ అయితే పంచుతున్నారండి. ప్రసాదంగా బొరుగుల్లో పప్పులు బెల్లము వేసి పంచుతున్నారండి. అందరికీ బాగానే ఇస్తున్నారు. తర్వాత ఇలా ట్రాక్టర్లో చిత్రాన్నం పంచుతున్నారండి. మనం ఇంట్లో చేసిన చిత్రాన్నం అయితే తినండి అని ప్లేట్లో పెట్టినా కూడా అస్సలు తినము. ఇక్కడ చూడండి ఎంతగా ఎగబడుతున్నారో, తోసుకుంటున్నారు వాటిల్లో కోసము. ఎలాగో ఒకలాగా మనలాగా కూడా వచ్చిందనుకోండి.
ఇంకా అప్పటికే ఈవినింగ్ 6:30 అలా అయిపోయిందండి. మేము ఇంటికి వచ్చి రెడీ అయ్యేసి మా హస్బెండ్ అయితే వెళ్ళారు ఐబ్యాకోకి మా బాబు కోసమని కేక్ తీసుకురావడానికి. కేక్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాడు. ఆలోపు మా బాబు అయితే రెడీ అయిపోయి ఉన్నాడండి. ఇంకా వెంటనే స్టార్ట్ చేసాము. మా అన్న మా వదిన కూడా ఇద్దరు వచ్చేస్తున్నారు. మా కౌటు కూడా ఇంటికి వెళ్ళినాడు, వాడు కూడా వచ్చేసాడు రెడీ అయిపోయి. అయితే మేము స్టార్ట్ చేసాము బర్త్డే సెలబ్రేషన్స్. బాగానే జరిగిందండి బర్త్డే అయితే.
ఊపు నాన్న, చాకీ ఊపు, లిక్కి ఊపు.
మా బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. మా చాకి అయితే అస్సలు వింటలేదు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
cake పెట్టండి కేక్ పెట్టండి అని అడుగుతూనే ఉంది. ice cream cake కదండి, normal cake అయితే పట్టించుకునే నాదుడే ఉండడు ఎవరు. ఇది ఐస్ క్రీమ్ కేక్ కాబట్టి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని ఎగబడుతున్నారు పిల్లలు. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు అంతే కదండి, అరుస్తూనే ఉంది మా చాకి. చూడండి ఎలా టెస్ట్ చేస్తుందో. మా బాబు వచ్చేసి మా హస్బెండ్కి అయితే తినిపించేశాడండి. ఇంకా తర్వాత వీళ్ళని పట్టుకునే సరిపోయిందండి నాకైతే. ఇంకా మా నాన్న కూడా పెడుతున్నాడు మా పిల్లలకి. ఇంకా ఒక 3 డేస్ ఆగితే మా కౌటు కూడా బర్త్డే అండి. అందుకే మా నాన్న పనిలో పనిగా మా కౌటుకు కూడా తినిపించేశాడు. తర్వాత మా నాన్నకి మా చాకి అంటే కొంచెం ఎక్కువ ఇష్టం లేండి, తనకు కూడా తినిపించేశాడు. ఇంకా తర్వాత వీళ్ళ ఎంజాయ్కి ఇంకా హద్దే లేదండి. అసలు ఆడుతూనే ఉన్నారు, ఎగురుతూనే ఉన్నారు, అసలు ఆగట్లేదు. మా బాబు చూడండి మళ్ళీ తింటున్నాడు, ఆగట్లేదు. తిండి మీద ఉన్న కాన్సన్ట్రేషన్ ఇంకా దేని మీద ఉండట్లేదు వాళ్ళకి, తింటూనే ఉన్నారు ఇద్దరైతేను. ఇంకా మా చాకి అయితే అన్నీ లాగేయడంలోనే ఉందండి, లాగుతూనే ఉంది. ఆడికి చాలా కంట్రోల్ చేశాను నేను పట్టుకొని. ఇంకా నాకు కూడా కావట్లేదు, అసలు ఉండట్లేదు, వెళ్ళిపోతుంది ఎంత టైట్గా పట్టుకున్నా. సరే ఇంకా అని చెప్పేసి వదిలేసినాము. ఇంకా మళ్ళీ మా వాడు అలా ఇలా కోసుకుంటూ దాన్ని కేకుని సగం చంపేసినాడండి. మళ్ళీ మా కౌటు మా బాబు ఇద్దరు కలిసి పట్టుకొని కట్ చేసుకుంటూ అలా ఏదో ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. మధ్యలో మా చాకి వచ్చి నాకు ముందు కేక్ పెట్టండి, తర్వాత మీరు ఏమైనా చేసుకోండి అని అంటుంది. పెట్టట్లేదని అలా టెస్ట్ చేసిపోతూ ఉంది. అలా చేతికి తీసుకుంటుంది, నాక్కుంటా ఉంది. తర్వాత మా అమ్మ అయితే తినిపించేసింది మా బాబు కేకు. తర్వాత మా కౌటు మా లిక్కి ఇద్దరు తినిపించేసుకున్నారు. తనకు పెట్టట్లేదని మా చాకి అలిగి వెళ్ళి కిచెన్లో కూర్చొనిందండి. ఇంకా తర్వాత ఎలాగో ఒకలాగా తనకు నచ్చ చెప్పుకొని తీసుకొని వచ్చాము. బయటికి రాగానే మా అన్న మా వదిన ఇంటికి వెళ్తా అంటే మా చాకికి ఎవరు వచ్చినా వెళ్ళినా లంచం అయితే వేయాలండి. అదేనండి, కనీసం ఒక రౌండ్ అన్నా తిప్పాలి తనని. అలా తిరిగేసి వాళ్ళైతే చాకిని దింపేసి వీళ్ళైతే వెళ్ళిపోయారు ఇంటికైతేను.
ఇదండి ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి. మా బాబు అయితే మస్తు ఎంజాయ్ చేశాడు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.